గుడ్ మార్నింగ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. ఇందాక ఏంటి చెప్తున్నావు హాస్పిటల్కి వెళ్ళాలని?
ఉవ్వండయ్యా, గోళ్ళు ఇంతవరకు పెరిగిపోతాయి, అంతవరకు.
ఉండు నాన్న.
ఇంకా కట్ చేసుకోలేరనుకో, అప్పుడు ఇంకా అక్కడ వరకు పెరుగుతాయి, అక్కడ వరకు.
గోల్డ్ పెరిగితే ఏం చేయాలి? ఏం చేయాలి గోల్డ్ పెరిగితే?
గోళ్ళు పెరుగుతారా ఆరు వరకు వెళ్ళిపోతాయి.
ఆడ వరకు వెళ్ళిపోతే
ఎందుకంటే ఎవరో ఒకరు కటింగ్ కట్ చేస్తారు.
వామ్మో, కట్ చేయాలంటే భయంగా నాకు. నెయిల్ కటింగ్ చేయాలంటే కష్టం.
కానీ నువ్వు చేతిస్తావు ఇలా గోక్కున్నావు అనుకో, అప్పుడు అప్పుడు గుండెకి ఘాటులు పడతాయి.
అమ్మో,
ఎదురు తిరుగు నాయన చూడు.
అందుకు గోల్డ్ కట్ చేసుకోవాలి.
హరి
అప్పుడే అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా? ఏం చేస్తాడు ఆయన?
వచ్చింది ఆటో.
పైన ట్రీట్మెంట్ చేస్తాం, ట్రీట్మెంట్.
హరి ఇట్రా ఇట్రా, సాయిరాం చెప్పురా, సాయిరాం చెప్పు, సాయిరాం చెప్పు.
ట్రీట్మెంట్ చేస్తారా? నాకు భయంగా మరి.
బొట్టు పెట్టించుకున్నావా?
సరే
సాయిరామ్.
ఆటకాలకు నమస్కారం చేసుకో.
దీర్ఘాయుష్మాన్ భవ, విద్యాప్రాప్తిరస్తు, సకల ప్రాప్తిరస్తు. వెరీ గుడ్ నాన్న.
తులసమ్మ కూడా సాయిరాం చెప్పురా.
తులసం తల్లికి చెప్పు.
సరే
తులసమ్మ తులసమ్మ
తులసం తల్లికి అంటే దాని అవసరం పెట్టుకో.
సరే
Very good, very good, very good. ఇవాళ ఏంట్రా సివిల్ డ్రెస్ వేసానా? సంక్రాంతి ఫెస్టివల్ ఇప్పుడే జరుగుతుందండి మీ స్కూల్లో?
ఉండు హరి.
ఏరా సంక్రాంతి ఫెస్టివలా మీ స్కూల్లో ఇప్పుడు? రేపటి నుంచి సెలవులా? రేపటి నుంచి హాలిడేసా?
కాంపిటీషన్ ఉంది, కాంపిటీషన్,
కాంపిటీషన్సా? ఏం పెడతారు?
రన్నింగ్ రేస్, ప్లే గ్రౌండ్, జాతబల్ల.
అమ్మో,
నాది జాతబల్ల క్లోజ్ చేశాను.
ఏ మీ మీ స్కూల్లో అన్నీ ఉన్నాయా?
ఎందుకని క్లోజ్ చేశారు జాగ్రత్త బల్ల?
ఎందుకన్నా అది ఎందుకని ఎందుకని క్లోజ్ చేశారంటే అది ఏదో ఇరిగిందంట.
గేమ్స్ ఆడుకోవడం చాలా ఉన్నాయా మీ స్కూల్లో?
ఎదిరిగిందా?
ఇంకో మనం మళ్ళీ ఎక్కుతాం కదా, అప్పుడు ఇలా అని అప్పుడు ఇలా అని ఇలా అని జారుతాం కదా, అప్పుడు అది.
అరే అరే కొంచెం పడిపోతున్నారా?